మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమం మాజీ జడ్పీటీసీ సభ్యులు డాక్టర్ సాంబశివరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. వందలాదిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మిఠాయిలు పంచి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు.
ఎన్టీఆర్ గారి 28వ వర్ధంతి పురస్కరించుకొని కార్యక్రమం మొదలు.
అనంతరం ఘన నివాళులర్పించి గ్రామంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, ఈ కార్యక్రమం నిర్వహించిన ముఖ్య అతిథిగా మాజీ జడ్పీటీసీ సభ్యులు డాక్టర్ సాంబశివరావు, తెలుగుదేశం పార్టీ సిరిపురం అధ్యక్షులు రాంబాబు మరియు తదితరులు కలిసి ఈ కార్యక్రమం నిర్వహించారు.
జోహార్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Sir please.
ఈ కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు పాల్గొని అన్నారు.
గౌరవ అతిథులు గుండుపల్లి జోహార్, జోహార్, జోహార్. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి నివాళులర్పి.
నా కొంచెం మీరు వెనక్కి జరగండి అన్న. కొంచెం. రైట్.
ఒక్క క్షణం బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ యొక్క క్షణం ఇప్పటి వరకు కూడా 28 సంవత్సరాల నుంచి కూడా అన్న ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు ఎలా ఉంటాడు, ఆయన మళ్ళీ ఇంకొకసారి పుట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని గట్టెక్కిస్తాడనే కోరికతోటి ప్రతి ఒక్క హృదయం కూడా తల్లడిల్లుతుందని సభాముఖంగా చెప్తా ఉన్నా. మరి ఈ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క విగ్రహానికి కానీ ఈ స్టేజీకి కానీ చెమటోర్చి ఎంతో మంది ప్రయత్నం చేసి చక్కగా అలంకరించారు. ఈ అలంకరించిన అందరికీ, ఈ సభను ఏర్పాటు చేసిన మరి పెద్దలు రాంబాబు గారికి, మరి అదేవిధంగా మన గఫూర్ గారికి, మరి అదేవిధంగా తెలుగు యువత వీళ్ళకి, మరి అదేవిధంగా సాయి గారికి, ఇంకా తదితర పెద్దలు వెంకటరావు గారికి, మరి అదేవిధంగా ఇంకా పేరు చెప్పపోతే వాళ్ళని క్షమించాల్సి కోరుతున్నాను, సమయాతీతమైంది. అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా పెద్దలు మరి వీరభద్ర గారికి, మరి అదేవిధంగా సీతారామయ్య గారికి కూడా రాలేని సందర్భంలో మరి ఆ కష్టకాలంలో కూడా వాళ్ళు నిలబడి ఈ యొక్క గ్రామానికి ఎన్నో సేవలు చేయటం జరిగింది. వారికి మరి ఈ యొక్క వేదికను అలంకరించిన పెద్దలు ఇంకా కొంతమందికి, ముందున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క మనం మాట్లాడుకోవాలంటే ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర లాంటిది మనం చూస్తా ఉన్నాం. ఆయన అతి సామాన్య కుటుంబంలో పుట్టి, మరి అదేవిధంగా బిఏ వరకు చదివి, మరి అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ గా చేరి అక్కడ ఉన్న పాపం పరిస్థితులు గమనించి, అదేవిధంగా మరి దగ్గర లంచాలతోటిగా కూడి ఉన్న వ్యవస్థని తృణప్రాయంగా వదిలేసి సినిమాల్లోకి వెళ్ళటం జరిగింది. సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన వేసిన వేషాలు లేవు. ఆయన యొక్క ఏ యొక్క పాత్ర ధరించినా కానీ ఉట్టి పడుతూ పాత్రలో లీనమైన పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం పెట్టుకుంటే మరి రిక్షావాడు తొక్కాలంటే ఈ రిక్షావాడు కూడా ఇలా తొక్కుతాడా అనే ఆలోచన మనకు కలుగుద్ది. ఒక రైతు బిడ్డ పొలంలోకి వెళ్తే ఇలా చేస్తాడా, ఇంత నైపుణ్యంగా జరుగుద్దా అని ఆలోచిస్తాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అలా ప్రతి పాత్రలో కూడా నిమగ్నమై పరకాయ ప్రవేశం చెంది ఎక్కడ కూడా మంచి ఆలోచనలతోటి ఈ యొక్క సినిమా ఫీల్డ్ని చివరి వరకు కూడా కొనసాగించారు. మరి ఆ పరిస్థితుల్లో ఆయన ఈ పాత్రలు ధరించేటప్పుడు గమనించారు. అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మరి ఇందిరాగాంధీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర దగ్గర ఢిల్లీలో ఒకరికి లెటర్ రాసి నువ్వే సీఎం వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయమంటే ఆయన మళ్ళీ విమానంలో దిగొచ్చేటప్పటికి ఇంకొక వాళ్ళకి మరి మా ముఖ్యమంత్రి ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. మరి అదేవిధంగా పట్టెడన్నం పెట్టలేని పరిస్థితి ఉంది, గుడ్డ సరిగా లేదు, కష్టాలు పడతా ఉన్నారు ఈ తెలుగు ప్రజలు. మరి అదేవిధంగా ఉనికి లేదు, ఎక్కడ కూడా మద్రాసీలు అంటా ఉన్నారు తెలుగు వాళ్ళని కూడా. మరి అలాంటి సందర్భాలన్నీ నెమరు వేసుకొని ఆలోచించి మరి దగ్గర దగ్గర తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. మరి.